Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
ప్రేమించిన అమ్మాయి మెడలో తాళి కట్టాడు ఓ యువకుడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. తమిళనాడు కడలూరు విరుదాచలం కవనై గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ యువకుడు ఎందుకు అసలు ఒకవైపు తండ్రి చనిపోయాడని గుండెల నిండా బాధ, కళ్ళ నిండా నీళ్లు నింపుకొని ఉన్న ఈ యువకుడు అంత అత్యవసరంగా ఎందుకు ప్రేమ పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అంటే, ఇతను సెల్వరాజ్ అనే వ్యక్తి కవనై గ్రామానికి చెందినవారు. ఆయన రిటైర్డ్ రైల్వే ఉద్యోగి. అయితే ఆయనకి ఒక్కగాని ఒక కొడుకు అప్పు. అప్పు ప్రస్తుతానికి లా చదువుతున్నాడు. ఈ అప్పు ఇంట్లో తెలిసే ఆ అమ్మాయి విజయశాంతి డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థిని ప్రేమిస్తున్నాడు. కానీ తను ప్రేమ పెళ్లిని ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. ఇంతలోనే సెల్వరాజ్ అనారోగ్యంతో మృతి చెందటంతో తండ్రి కళ్ళ ముందు పెళ్లి చేసుకోవాలి అనే కోరిక తీరకుండానే తన తండ్రి తనకు దూరమయ్యాడు అనే దుఃఖాన్ని దిగమింగుకొని తను ప్రేమించినటువంటి అమ్మాయి విజయశాంతిని ఒప్పించాడు ఈ అబ్బాయి. నాన్నగారు చనిపోయారు, మనం ఎలాగైనా నాన్న సమక్షంలోనే పెళ్లి చేసుకోవాలి అనేది నా కోరిక. ఆయన బ్రతికి లేనప్పటికీ కూడా ఆయన ఉంటున్నట్టే నేను భావిస్తున్నాను, మన పెళ్లి జరగాలి అని ఆ అమ్మాయిని కన్విన్స్ చేస్తే ఆ అమ్మాయి కూడా ఒప్పుకుంది. ఎందుకంటే తను ప్రేమించిన వ్యక్తి తన తండ్రి మీద ఉన్నటువంటి అమితమైన ప్రేమతో ఒకవైపు గుండెల నిండా ఇంత బాధలో కూడా తండ్రి పట్ల తనకున్నటువంటి గౌరవం, ప్రేమ ఇవన్నిటిని గుర్తించినటువంటి అమ్మాయి కూడా అందుకు ఒప్పుకుంది. కానీ అమ్మాయి విజయశాంతి తల్లిదండ్రులు మాత్రం ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. అయినప్పటికీ ప్రేమించిన వ్యక్తి తను పెళ్లి చేసుకుని తనతో జీవితాంతం ఉంటాడు కాబట్టి తన నిర్ణయాన్ని, అది కూడా ఒక మంచి నిర్ణయాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో పెళ్లికి ఒప్పుకుంది. ఈ తరుణంలోని తండ్రి మృతదేహం ముందే ఆ యువకుడు అప్పు తను ప్రేమించినటువంటి అమ్మాయి మెడలో తాళి కట్టాడు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. ఒకవైపు మనందరికీ తెలుసు, పెళ్లి అనేటప్పటికీ అదొక పెద్ద శుభకార్యం. ఎలాంటి అశుభాలకు దగ్గరగా ఉన్నటువంటి వాతావరణంలో మాత్రం పెళ్లి పనులు పెట్టుకోవడానికి కూడా ఇష్టపడినటువంటి కల్చర్ మనది. అలాంటిది చావింట్లోనే పెళ్లి జరగటం అంటే ఇక్కడ మనం ఒక రిలేషన్ను చూడాలి, ఆ అబ్బాయికి తండ్రి పైన ఉన్నటువంటి ఆ ప్రేమను కూడా మనం చూడాల్సి వస్తుంది. ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్న ఈ వీడియో ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటుందని చెప్పొచ్చు. అంతేకాదు, అక్కడున్న అంటే ఆ తండ్రి ఎవరైతే సెల్వరాజుగా చనిపోయారో ఆయన చావుకు వచ్చినటువంటి బంధువులు, స్నేహితులు వీళ్ళంతా కూడా ఆ యువకుడు చేసిన పనిని మెచ్చుకుంటూనే వాళ్ళిద్దరిని కూడా ఆశీర్వదించిన పరిస్థితి. ఇప్పుడు ఈ వీడియో నెట్టింట వైరల్ కావటంతో ప్రతి ఒక్కరు కూడా మీ నిండు నూరేళ్ల జీవితం, వైవాహిక జీవితం కలకాలం బాగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఇలాంటి మంచి కమిట్మెంట్, ఒకరినొకరు అర్థం చేసుకున్నటువంటి మీ ఆలోచన విధానం కూడా చాలా బాగుంది, చాలా రెస్పెక్ట్గా ఉంది. తండ్రి చనిపోతేనేం తర్వాత పెళ్లి చేసుకోవాలనే ఆలోచన కాకుండా మొదటి నుంచి ఈ అప్పు ఎవరైతే లా చదువుతున్నాడో ఈ అబ్బాయి తండ్రి సమక్షంలో తన ప్రేమ పెళ్లి జరగాలి అనుకున్నాడు. కానీ అక్కడ తండ్రి ప్రాణాలు కోల్పోయినప్పటికీ కూడా ఆయన శవం ముందే, ఆయన మృతదేహం ముందే అమ్మాయి మెడలో తాళి కట్టి ప్రేమ వివాహం చేసుకున్నాడు. అది ఒక సాహసోపేతమైన నిర్ణయం అనే చెప్పాలి. నిజానికి ఒక్కగానొక పిల్లలు ఉన్నప్పుడు తల్లిదండ్రులను కోల్పోతే ఆ బాధ వర్ణనాతీతం, గుండెల నిండా బాధ ఉంటుంది. ఎందుకంటే ఇంకా అప్పటికి పెళ్లి కాలేదు కాబట్టి ఈ అబ్బాయికి ఇప్పుడు నాకెవరు పెద్ద దిక్కు అనే ఆలోచన ఉంటుంది. కానీ తను ప్రేమించినటువంటి అమ్మాయిని ఒప్పించి ఇక్కడ తండ్రి మృతదేహం ముందు అబ్బాయి పెళ్లి చేసుకోవడం అనేది మాత్రం ప్రతి ఒక్కరూ హర్షిస్తూనే అబ్బాయిని అమ్మాయిని కూడా ఆశీర్వదిస్తున్నారు. మరి ఈ నెట్టింట వైరల్ అవుతున్న ఈ వీడియో తమిళనాడుకు చెందిన అప్పు అనే యువకుడి వీడియో, అలాగే అప్పు విజయశాంతి వైవాహిక జీవితం కూడా బాగుండాలని మనం కూడా మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుందాం. మరి మీరేమంటారు? ఒక రకంగా చాలా వరకు దీనిపైన విశ్లేషణలు కొనసాగుతున్నప్పటికీ కూడా అబ్బాయి ప్రేమను, ఇటు ప్రేమించిన అమ్మాయి పైన ఉన్న ప్రేమను, తండ్రి మీద ఉన్నటువంటి ప్రేమను కూడా మనం ఏ కోణంలో చూడొచ్చు? కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.